Hello friends, welcome to my channel. So ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీయడం జరిగింది. మనుషులు తిరిగే ప్రాంతం కాదండి అది, చాలా తీవ్రమైన ప్రాంతం అది. సో కానీ మనం వెళ్ళి అక్కడ వీడియో మీకోసం తీయడం జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, ఇది మనం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది కోటకట్టకి లింక్ అయ్యే రోడ్ అనమాట. సో ఇది ఒకప్పుడు రాజుల చరిత్ర, దీంట్లో రక్తం పారేదని విన్నాం. ఓకేనా? ఇది ఉంది కదా, ఇక్కడ చూపించు. ఈ మొత్తం బ్లడ్తో పారిందని విన్నాం అనమాట. ఈ కాలువ అంటే యుద్ధం జరిగినప్పుడు రాజులు యుద్ధం చేసుకున్నప్పుడు తలలు నరకబడి ఆ రక్తం దీంట్లో పారిందని అప్పటి చరిత్ర అనమాట. ఈ మా తాతల తాతల కాలం నాటి చరిత్ర అనమాట. చూస్తే ఇవి లాకులు ఉన్నాయి కదా, ఈ మూడిట్లో చాలా హెవీగా, ఎంత హెవీగా అంటే అంత హెవీగా వాటర్ ఫ్లో వస్తుంది. చూస్తే అక్కడ ధరణి ఉంది కదా, ఈ మూడు లాకులు ఓపెన్ అయిపోతాయి అన్నమాట. సో ఇంకా ముందు చాలా అంటే పెద్ద చెక్ డ్యామ్ లాగా ఉందన్నమాట. ఆ చెక్ డ్యామ్ ఇప్పుడు చూపించబోతున్నాను. సో అక్కడికి వెళ్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్లేస్ చూద్దాం అన్నాం కదా, నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఇదే. దీన్ని అడ్డకట్ట, రాకట్టు అని చాలా పేర్లతో పిలుస్తారు. చూడండి, వాటర్ లేవు ఇప్పుడు, వాటర్ పూర్తిగా ఎండిపోయింది చూడండి. కాకపోతే ఇది ఫ్లో హెవీగా వస్తే మాత్రం అసలు మనం కంట్రోల్ చేయలేము. రండి ముందుకు చూద్దాం. చూడండి అసలు ఎంత హెవీగా ఉందో ఫ్లో జరిగేది. వీటిని కంట్రోల్ చేయడానికి కట్టారు. చూడండి మొత్తం.
చూస్తే ఇదంతా చూడండి, ఇది ఇప్పుడు చాలా ఎంటీగా ప్రశాంతంగా ఉంది. కాకపోతే దీంట్లో వరదలు వచ్చినప్పుడు ఎంత హెవీ హెవీ వరదలు అంటే అంత హెవీ వరదలు వస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ శివుడు పార్వతి బొమ్మ ఉంటుందన్నమాట. దీన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు ఇనాగ్రేట్ చేశారు. మొత్తం ఇప్పుడు వర్షాకాలం కదా, రాబో కొన్ని రోజుల్లో మళ్ళీ ఇంకొక పార్ట్ 2 వీడియో తీయబోతున్నాం. దీంట్లో ఖచ్చితంగా సూపర్ సూపర్గా తీయబోతున్నాం. ఇప్పుడంతా వాటర్ లేదు, చాలా ఎంటీగా ఉంది. ఫుల్ వాటర్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంకో వీడియో తీస్తాను. చూడండి ఎంత ఎడారిలాగా ఉందో ఇది. వాటర్ వచ్చినప్పుడు మాత్రం ఇది ఇలా మనం నుంచోలేం, మొత్తం కొట్టుకుపోవడమే. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ లోకల్లో ఉన్న పాతకాలపు రాజుల ప్రాంతాలు, వాళ్ళ కట్టిన గోడలు, కోట గోడలు అవన్నీ మన ఛానల్లో అప్డేట్ వస్తూనే ఉంటాయి. దీంతోపాటు రెగ్యులర్ vlogs కూడా వస్తుంటాయి. Stay tune.